అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి చంద్రబాబు నాయుడు గారి విష పత్రికలుగా ఉన్నటువంటి రెండు ఉగ్రవాద సంస్థల్లో ప్రతిరోజు ప్రజల మెదడులోకి ఎలాంటి విషాన్ని ఎక్కించేటటువంటి వార్తలు రాస్తారో మనందరం చూస్తూనే ఉన్నాం. ఈరోజు కూడా అలానే రాశారు. అవేంటో మనం ఒకసారి చూద్దాం. ఎవరైనా, ఏ వ్యక్తులైనా, లేదంటే దేనికి సంబంధించినటువంటి ఏ పార్టీ వాళ్ళైనా రాష్ట్రం బాగుండాలని చెప్పి కోరుకుంటారు. కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మీడియా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ శాశ్వతంగా చచ్చిపోవాలని, నాశనం అవ్వాలని చెప్పి కోరుకుంటూ వాళ్ళు పెట్టేటటువంటి హెడ్డింగ్లు, వాళ్ళు పెట్టేటటువంటి రాతలు. ఎందుకంటే నిన్న తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి భాగోతం మొత్తం బయటపెట్టాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రయోజనాల్ని, రాయలసీమను ఎలా తాకట్టు పెట్టాడో తెలంగాణకి స్వయంగా అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి నేపథ్యంలో దాన్ని కవర్ చేసుకోవడం కోసం ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికార పత్రిక అయినటువంటి ఆంధ్రజ్యోతిలో వాళ్ళు పెట్టినటువంటి హెడ్డింగు, ఆ హెడ్డింగ్లోనే వాళ్ళు అడ్డంగా దొరికిపోయారని చెప్పి మరోసారి మనం క్లియర్గా చెప్పచ్చు. సీమ లిఫ్ట్ ఆపేసింది జగనే, అయినా అడ్డగోలుగా అవాకులు. రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి ఆపేశారని రాష్ట్ర ప్రభుత్వ వర్గాలు తేల్చి చెప్పాయి. ఎవడా రాష్ట్ర ప్రభుత్వ వర్గాలు? ఏ బ్రోకరు? తెలుగుదేశం మీడియానా, లేదంటే నీ దగ్గర పనిచేసే జీతగాళ్ళు చెప్పారా? జగన్ ఆపేశాడు అన్నావు కదా, మరి నువ్వు తోపు తురుము తురుం కానుక కేర్ ఆఫ్ అడ్రస్ నువ్వే కదా చంద్రబాబు నాయుడు గారు. మోందా మోకర్లేదు కదా నీ ముందు. మహిళల ప్రపంచ కప్ క్రికెట్ని లోకేషే గెలిపించాడు కదా. మరి రాయలసీమ లిఫ్ట్ని జగన్ ఆపేస్తే మీరు స్టార్ట్ చేయాలిగా. ఏం పొడిశారు 19 నెలలుగా? ఎవరి దగ్గరికి వెళ్ళి పొడిశారు 19 నెలలుగా? మరి మీరు ఓపెన్ చేయాలి కదా, ఎందుకు ఓపెన్ చేయలేదు? జగన్ గారు ఆపేశాడంట. ఏ మిస్టర్ బ్రోకర్ రాధాకృష్ణ, మరి నువ్వు తెరిపించాలి కదా. నువ్వు తెరిపించి మరి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని స్టార్ట్ చేయించాలి కదా, ఎందుకు చేయించలా? దానికి ముందు సమాధానం చెప్పు. అనుమతులు లేవు, డిపిఆర్ కూడా లేదు. అయినా 3,378 కోట్ల అంచనాతో 2020 మే 5న ప్రాజెక్టుకు జగన్ శ్రీకారం. అవును, అనుమతులు లేవు, డిపిఆర్ లేవు. తెలంగాణ అనేక ప్రాజెక్టులను కట్టారు, అవతల పైన ఆల్మట్టి కూడా ఎత్తి పెంచారు. ఏ గుడ్డిగాడిదకి ఆ రోజు వెళ్ళి ఎవరిది పళ్ళు తోముతున్నావు నువ్వు? ఎన్ని గుడ్డిగాడిదలు వస్తాయని తోగుతా కూర్చున్నారా? అవును, అనుమతులు లేకుండా జగన్ గారు శ్రీకారం చుట్టాడు. నువ్వు తోపు కదా, ఇప్పుడు పైన నువ్వే ఉన్నావు కదా, అనుమతులు తెచ్చి స్టార్ట్ చేయొచ్చుగా, శాత కదా.
లేదా విషయం లేదా? చేతగాని దద్దమ్మవా? మరి చెప్పాలి కదా. అనుమతి లేకుండా జగన్ గారు స్టార్ట్ చేశారు. మరి నువ్వు ఇప్పుడు అనుమతులు తీసుకొని స్టార్ట్ చేయొచ్చు కదా మిస్టర్ చంద్రబాబు నాయుడు అనేటటువంటి విజనరీ అనే అలియాస్ విషనరీ గారు. తెలంగాణ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి వ్యాఖ్యల నేపథ్యంలో వాస్తవాలు వెల్లడి. అవును, మీ బతుకు మీ బండారం అంతా బయటపడింది తెలంగాణలో. 102 ప్రాజెక్టులు ఆపేసింది జగన్. పేర్లు చెప్పు, 102 ఏందో. ఎన్నాళ్ళు ఇలా పచ్చి అబద్ధాలు రాస్తారు? జగన్ అనాలోచిత నిర్ణయాలతోనే రాయలసీమ ఎత్తిపోతల పనులు స్టార్ట్ చేశాడంట. మీ బాగా ఆలోచిత నిర్ణయాలు కదా, అందుకని ఆపేశారా? దానికి సమాధానం చెప్పండి. ఎమ్మనే వచ్చేసారు మంత్రులందరూ ఈ కవర్ చేయడానికి. ఏమా మంత్రి సవిత, ఏమకు అసలు నీళ్ళంటే ఏందో తెలియదు, దాని హక్కులంటే తెలియదు. ఏమో కూడా నీటి హక్కులపై రాజీ లేదు. ఏమి నీళ్ళు అసలు టీఎంసీ అంటే అంత ఏం తెలుసు మీకు సవిత గారు? మిమ్మల్ని ఏదో పంపించేస్తే రాయలసీమ నుంచి మీరు వచ్చి మాట్లాడటం. రాయలసీమ ఎత్తిపోతల పథకం నిలిచిపోవడానికి కారణం వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి అని, ఆయన రాయలసీమ ద్రోహిగా మిగిలిపోతారని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి చెప్పారంట సవిత. ఏమో మంత్రులు అంటే ఎవరో తెలియదు, అమావాస్య పౌర్ణానికి జగన్మోహన్ తిట్టడానికి పిలుస్తూ ఉంటారు వీళ్ళు. సరే, అనాలోచిత నిర్ణయం. మీరు ఆలోచిత నిర్ణయంగా స్టార్ట్ చేయొచ్చు కదా. చంద్రబాబు నాయుడు గారు చెప్పండి స్టార్ట్ చేయమని, ఎందుకు స్టార్ట్ చేయట్లా? చంద్రబాబు అపర భగీరథుడు, రాయలసీమలో సాగు తాగునీరు అందుతున్నాయంటే చంద్రబాబు తీసుకున్న చర్యలే కారణమంట. అపర భగీరథుడా? అవునా? కుప్పంకే నీళ్ళు ఇవ్వటం చేతగానాడు అపర భగీరథుడా? కుప్పంకి తాగునీరు ఇవ్వటం చేతగానటువంటి దద్దమ్మ ముఖ్యమంత్రి. పేరుకు 4 సార్లు జగన్ గారు వచ్చినా కుప్పానికి నీళ్ళు వచ్చినాయి. అపర భగీరథుడు అంట. స్క్రిప్ట్ బాగానే చదువుతారు మీరు, అంతకంటే ఏం పెద్ద మీరు వెలగబడిచేది ఏముందిలే. కానీ ఎలాంటి అనుమతులు లేకుండా 2020లో రాయలసీమ ఎత్తిపోతల పథకం నిర్మాణం చేపడుతున్నామని అప్పటి వైకాపా ప్రభుత్వం అట్టహాసంగా ప్రకటించింది. సరే, చేపట్టారు కదా, మీరు దాన్ని ఎందుకు కొనసాగించట్లా? చేత కదనే కదా. తెలంగాణ నేతల వ్యాఖ్యలతో ఏపీలో రాజకీయ లబ్ధికి వైకాపా యత్నం, మంత్రి నిమ్మల రామానాయుడు. అవునా? ఆయన అన్నదానికి మీకు గడ్డి పెట్టినా మీకు సిగ్గురాలా? మళ్ళీ దీన్ని మళ్ళీ మేము రాజకీయ లబ్ధి పొందుతున్నామంట. నిజానికి నిలకడకు నిబద్ధతకు నిలువెత్తు నిదర్శనం 420 చంద్రబాబు అంట. రామానాయుడు గారు, నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 18, నీకు 18, నీకు 18, అదే అనుకోకూడదు, నీకు 15, నీకు 15. సిగ్గు లేదు మోసం చేయటానికి. ఇంకా మళ్ళీ నిసిగ్గుగా ఈ వార్తలు, ఈ స్టేట్మెంట్స్. ఈయన ఒకడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అమావాస్యకు పౌర్ణానికి ఉన్నాడు లేదు తెలియదు. బారాసాకు కౌంటర్ ఇవ్వడానికి రేవంత్ రెడ్డి అలా మాట్లాడారని కోరుకుంటున్నా. అవునా? అంతే తప్ప రేవంత్ రెడ్డి నిజాలేం చెప్పలా, వాళ్ళ మీద కౌంటర్ ఇవ్వడానికి మాట్లాడాడంట. నమ్మరేంట్రా బాబు మీరు? సోమిరెడ్డి చెప్పాడు. సోమిరెడ్డి మామూలుడు కాదు కదా. ఇలా ఉంటుందండి ఆంధ్రప్రదేశ్లో లత్కూరు రాజకీయం. కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి లత్కూరు రాజకీయం ఇదే. వాళ్ళ పత్రికలు చేస్తున్నటువంటి నీచమైనటువంటి ఎగిరొచ్చేసిందంట ఎయిర్ బస్. భోగాపురం ఎయిర్పోర్ట్లో క్షేమంగా దిగిన విమానం.
బుర్రలేని వారే భోగాపురంలో విమానాశ్రయం కడతారన్న జగన్, అదే వైసీపీ అధినేత ఇప్పుడు ఏమంటారో సమాధానం చెప్పాలి. ఎవడన్నాడు? జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యల్ని ప్రతిరోజు వక్రీకరించడం మీ బ్రోకర్లకు అలవాటే. జగన్ గారు చెప్పింది ఏంటి? ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని మీరు భోగాపురానికి 16,000 ఎకరాల భూముల సేకరణకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చారు. దాంట్లో ఏ రైతుకి ఎంత నష్టపరిహారం కూడా సరిగ్గా మెన్షన్ చేయలేదు. కొంతమందికి అయితే 12.5 లక్షలు ఇస్తామన్నారు. ఏంటిది? ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అంత అవసరమా? 16,000 ఎకరాల్లో మీరు కడతా అన్న ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఈరోజు భోగాపురంలో ఉందా? జగన్ గారు తీసుకొచ్చిన 2,750 ఎకరాల్లో ఉన్నటువంటి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉందా? మీరు మీ గాలి పత్రికలు, గాలి వార్తలు జగన్ అండుకో నీరుగాచారంట ఎయిర్పోర్ట్ పనుల్ని. 56% జగన్ గారు ఉన్నప్పుడు పూర్తయినాయి. ఏటీసీ కానీ రన్వే కానీ ఈ నిర్మాణాలని జగన్ గారు ఉన్నప్పుడు పూర్తి చేస్తే ఈరోజు క్రెడిట్ దొబ్బేస్తూ మీ బతుకంతా మీ బండారం అంతా బయటపడిన తర్వాత రామ్మోహన్ నాయుడిని, చంద్రబాబు నాయుడు గారిని మొహం మీద ఊసేటటువంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో మీ రోజు దిగిపోయి ఎగిరొచ్చిన ఎయిర్ బస్సు భోగాపురాన్ని అడ్డుకుంది జగన్ అంట లోకేష్. మిస్టర్ రెడ్డబుక్కు, మిస్టర్ సకల శాఖల విధ్వంస మంత్రి, ఆప్ కిధర్ హై? ఆప్ హైదరాబాద్ మే హై are విదేశీ మే హై? ఎక్కడున్నారు మీరు? వారం రోజులు ఎక్కడ దాక్కున్నారు? ఎవడ కాలు పట్టుకోవడానికి వెళ్ళారు? దానికి సమాధానం చెప్పు ముందు. ఈరోజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ భోగాపురానికి సంబంధించినటువంటి అన్ని అనుమతులను తీసుకొని ఏదైతే హైకోర్టులో ఉన్నటువంటి కేసులన్నింటినీ పరిష్కరించుకొని, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కేసులన్నీ పరిష్కరించుకొని వాళ్ళకు పునరావాసం కల్పించి ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టి 2023లో శంకుస్థాపన చేసి 2024లో ఆయన దిగిపోయిన సమయానికి దాదాపు 56% పూర్తి చేస్తే మిగిలిన కొన్ని పనులు మీరు పూర్తి చేసి జగన్ మొసల కన్నీరు అని ఒకడు మీరు ఎయిర్పోర్టును మీరు శంకుస్థాపన చేస్తే 2019 ఎలక్షన్స్కి ముందు ఒక్క అనుమతి లేకుండా శంకుస్థాపన చేస్తారు. చంద్రబాబు నాయుడు గారికి ఇట్లాంటి టెంకాయలు కొట్టడం ఆయన సిగ్గులేని జీవితంలో అలవాటే. అదే ఈ రోజు కూడా మళ్ళీ చూపిస్తా ఉన్నాడు ప్రజలకి. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ జగన్ గారి వల్ల వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు చొరవ తీసుకోవడం వల్ల వచ్చింది. కానీ క్రెడిట్ కొట్టేసేటటువంటి దొంగ చంద్రబాబు నాయుడు వాళ్ళ తెలుగుదేశం, మీరు ఎన్ని రకాల క్రెడిట్ కొట్టేసినా ప్రజలకి భోగాపురం గురించి, జగన్మోహన్ రెడ్డి గారు భోగాపురానికి చేసినటువంటి మేలు గురించి ప్రజలకు తెలుసు అనేటటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోమని చెప్తా ఉన్నాం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి టీటీడీ ఆధ్వర్యంలో బిఆర్ నాయుడు అనేటటువంటి ఒక టీవీ మసాలా ఛానల్ ఓనర్ వచ్చిన తర్వాత తిరుమల ప్రతిష్ట రోజు రోజుకి దిగజారిపోతుందనేది వాస్తవం. నిన్నటికి నిన్న చూస్తే తిరుమలలో ఖాళీ మద్యం సీసాలు కలకలం.
తిరుమలలో ఖాళీ మద్యం సీసాలు కనిపించడం కలకలం సృష్టించింది. గరుడ పోలీసు విశ్రాంతి భవనం వద్ద ఇవి కనిపించాయి. నిబంధనలకు విరుద్ధంగా తిరుమలకు మద్యం వస్తుందంటే నిఘా వ్యవస్థ ఏం చేస్తుంది? నిర్లక్ష్యం వహించిన సిబ్బందిపై చర్యలు తీసుకుంటామని చెప్పి తిరుపతి ఎస్పీ సుబ్బారాయుడు చెప్పాడు. ఈ సుబ్బారాయుడే పెద్ద కల్ప్రిట్. తిరుమల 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 తిరుపతి పవిత్రతను పూర్తిగా దెబ్బతీస్తుంది కూటమి ప్రభుత్వం. మనం అనేక సందర్భాల్లో చూసాం. ఈరోజు కూడా అదే తంతు నడుస్తూ ఉంది. మద్యం బాటిల్ లభించినట్టు ప్రచారం అవుతుందని, నిజానికి అతిథి గృహానికి ఎలాంటి సంబంధం లేదని ఈ ప్రకటనలో తెలిపారంట. సంబంధం లేదు. అలా కింద నుంచి పైకి వచ్చిందా? ఎలా మీరు కింద నుంచి పైకి తీసుకొని వచ్చారు? మద్యం బాటిళ్ళు తిరుపతి నుంచి తిరుమలకి ఎలా వచ్చినాయి? ముందు దాని మీద కదా మాట్లాడాల్సింది. రోజుకొక అపవిత్రం. ద్రాక్షారామం కావచ్చు, సింహాచలం కావచ్చు, తిరుమలలో జంతువుల కొవ్వు లడ్డు అని చెప్పి చేసిన విష ప్రచారం కావచ్చు, ప్రతిరోజు ఇదే తంతు. సిగ్గులేని బతుకులు మీరు, సిగ్గులేని వార్తలు.